హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చూపించే బట్టల షాపులు అన్నీ అండి హోల్సేల్ అండి. హోల్సేల్ అంటే అసలు మనకి ఎక్కడ ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ కూడా ఇంత తక్కువ రేటుకి ఎక్కడ దొరకవు. ఇది వచ్చేసేసి తమిళనాడు స్టేట్ తిరుపూరు. ఈ తిరుపూరులో చిన్న పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు అన్నీ మీరు చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు అన్నీ యాభై అరవై ఐదు రూపాయలు ఇక్కడ కూడా చూశానండి నేను. ఇక్కడ చూడండి, మీకు తిరుపూర్లో మ్యాట్లు కానీ ఇవన్నీ సెవెంటీ సిక్స్టీ ఇంచుమించు మ్యాక్సిమం మనం ఇంకా బార్గెనింగ్ చేసుకుంటే ఇంకా తక్కువకు వస్తాయి అవి. ఇది తిరుపూర్ తిరుపూర్ విలేజ్ తమిళనాడు స్టేట్లో. ఇక్కడ అన్నీ హోల్సేల్కి దొరుకుతాయండి. మీకు అన్ని వివరంగా చూపిస్తాను. ప్రతిదీ A to Z state streets అన్నీ తిరిగి మొత్తం అంతా చూశాను. కానీ ఇక్కడ చూ అందరూ వీడియోస్ చూపిస్తున్నారు కానీ తిరుపూర్లో తిరుపూర్లో అసలు రేట్లు ఎలా ఉంటాయి, మనం పర్చేస్ చేస్తే ఎన్ని బట్టలు మనకు వచ్చినాయి, ఎంత రేటుకి ఎన్ని జతలు వస్తున్నాయి ఏంటనేది టోటల్గా వివరంగా మీకు అన్నీ ఉంటాయి. ఇవి చూడండి టవల్స్ చాలా బాగున్నాయి టవల్స్. ఒక్క టవల్ వచ్చేసేసి మనకి సిక్స్టీ రూపీస్. ఇంకా కొంచెం బార్గెనింగ్ చేసుకుంటే ఫిఫ్టీకి ఇస్తాడు లాస్ట్. చాలా మంచి దల్సర్గా చాలా పెద్ద పెద్ద టవల్స్. ఈ ప్రతిదీ టవల్ కానీ లుంగీలు లుంగీలు వచ్చేసేసి సెవెంటీ రూపీస్ ఒకటి ఒకటి సెవెంటీ రూపీస్. టూ త్రీ క్వాంటిటీస్ ఎక్కువ తీసుకుంటే ఇంకా బాగా తగ్గిస్తాడు. ఇవన్నీ మనకి తిరుపూర్లో మెయిన్ రోడ్డుకి ఆనుకున్న షాప్స్ అన్నీ అండి రీటైల్ షాప్స్. ఒకటి రెండు మూడు తీసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించేటివన్నీ రీటైల్ షాప్స్. అదే మనము లోపలికి వెళ్తే మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్తే హోల్సేల్స్ ఉంటాయండి, అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ రీటైల్ షాప్స్ అనమాట. మీరు ఏ మాత్రం కొంచెం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, ప్రతిదీ క్వాలిటీగా ఉంది అక్కడే. ఎందుకంటే తిరుపూర్ అనే దాంట్లోనే విలేజ్లోనే కంపెనీస్ ఉన్నాయి, industrial areas, cloth T shirts తయారు చేసే ఇండస్ట్రియల్ ఏరియాస్, అన్ని ఇండస్ట్రియల్ ఏరియాస్, బట్టలకు సంబంధించిన ఇండస్ట్రియల్ ఏరియా అంతా తిరుపూర్లోనే ఉంది. కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా క్వాలిటీ క్వాలిటీకి కాంప్రమైజ్ అవ్వలేదు. నేను చూశాను ప్రతి టీషర్టు క్వాలిటీగానే ఉంది. రేటు కూడా రీజనబుల్ కాదండి, రీజనబుల్ కంటే చాలా తక్కువ, రీజనబుల్ కంటే చాలా తక్కువ. వాళ్ళు అక్కడ బోర్డు మీద ఒకవేళ హండ్రెడ్ పెట్టినా మనకు అది సిక్స్టీ ఫిఫ్టీకి కూడా గట్టిగా అడిగితే ఇచ్చేస్తారు. చూసారు, six tops thousand rupees, six tops thousand rupees. అలా సిక్స్ టాప్స్ థౌజండ్ రూపీస్ కదా, ఇంకొక టాప్ ఇమ్మంటే ఎక్స్ట్రా సెవెన్ టాప్స్ ఇచ్చి థౌజండ్ తీసుకోవచ్చు. అలా మనం అక్కడ బార్గెనింగ్ చేసుకుంటే చాలా బాగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బట్టల షాపులో అమ్మేటోళ్ళకైతే అసలు అద్భుతం అని చెప్పాలి. హోల్సేల్లో దొరికితే వాళ్ళకైతే చాలా ఇంకా తక్కువ దొరుకుతాయి, కట్టలు కట్టలు తీసుకుంటే. ఇవన్నీ రీటైల్స్ అండి, మనకి కావాల్సిన సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇక్కడ టీ షర్ట్స్ వచ్చేసి మంచి టీ షర్ట్స్, మంచి క్వాలిటీ, స్మూత్గా ఉంటాయి అసలు టీ షర్ట్స్. అవి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీసు, వన్ ట్వంటీ రూపీస్. పిల్లలు అయితే ఇంకొంచెం తక్కువ ఉంటాయి. నేను మీకు అన్నీ చూపిస్తున్నాను కదా, ముందు ముందు నేను షాపింగ్ చేశాను, నేను ఏమేమి షాపింగ్ చేశాను పిల్లలకి, చిన్న పిల్లలకి అంటే ఫైవ్ ఇయర్స్ పిల్లలకి చేశాను, సెవెన్ ఇయర్స్ పిల్లలకి చేశాను, ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి చేశాను, పెద్దవాళ్ళకి చేశాను. ప్రతి వివరంగా నేను ఏం చేశానంటే అసలు ఎంత అవుతుంది బడ్జెట్, ఎంత అవుతుంది, అక్కడ ఏమేమి ఎంతెంత రేట్లు ఉంటాయి అనేది నేను వివరంగా చెప్తాను. చూడండి, హండ్రెడ్ రూపీస్ షర్ట్స్, చూడండి టెన్ రూపీస్ చిన్నపిల్లల నిక్కర్లు, ట్వంటీ రూపీస్ చిన్నపిల్లలు అంటే మరీ మామూలుగా వన్ ఇయర్ బిలో పిల్లలు కింద బాక్స్లో ఉన్నాయి. కొంచెం పైకి వెళ్తే ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్లో సెవెన్ ఇయర్స్కి, ట్వెల్వ్ ఇయర్స్ బాబుకి, పిల్లలకి, పెద్దోళ్ళకి అందరికీ దొరుకుతాయండి. విత్ క్వాలిటీతో దొరుకుతాయి. ఇది మాత్రం కంపల్సరీ క్వాలిటీ. అంత క్వాలిటీ తక్కువకి ఇస్తున్నారు కదా అని చెప్పి క్వాలిటీ మెయింటైన్ చేయకపోవడం అలాంటిది ఏమీ లేదు. పక్కా క్వాలిటీ అండి, అది మాత్రం నేను అష్యూరెన్స్ ఇవ్వగలను మీకు. అండ్ ప్లస్ లేడీస్ ఐటమ్స్ కొంచెం తక్కువగా ఉంటాయండి. పంజాబీ డ్రెస్సెస్ పర్వాలేదు, శారీస్ అలాంటివి కొంచెం చాలా తక్కువ. ఎక్కువ మీకు కావాలంటే టీ షర్ట్స్ చూడండి, పిల్లలు అవన్నీ పిల్లలు చెడ్డీలు, నిక్కర్లు ఇవ్వండి ఎలా కొనుక్కెళ్ళిపోతున్నారు చూసారా, బల్క్ అనమాట. ఇప్పుడు per suppose thirty T shirt తీసుకున్నాం అనుకోండి, మనకు ఫార్టీ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది. అదే ఫైవ్ ఫోర్ అలా తీసుకున్నాం అనుకోండి, హండ్రెడ్ రూపీస్ పడుతుంది, నైంటీ రూపీస్ పడుతుంది. కానీ బల్క్లో తీసుకున్న వాళ్ళకైతే బీభత్సమైన తక్కువ రేటు దొరుకుతాయి. అవన్నీ చూసారా, లెగ్గిన్స్, చిన్నపిల్లలవి లెగ్గిన్స్, చిన్నపిల్లల నిక్కర్లు మొత్తం ఇక్కడికి వచ్చారంటే అండి మ్యాక్సిమం టన్నులు టన్నులు వేసుకెళ్ళిపోతారండి. మామూలుగా ఒకటి రెండు తీసుకెళ్ళి, కానీ ఇవన్నీ హోల్సేల్లో మనం వెళ్ళి ఒకటి రెండు పది కాదు కదా, ఇరవై అడిగినా కానీ వాడు ఇవ్వడండి. మినిమం ఫిఫ్టీ, వాళ్ళ స్టాక్ మినిమం ఫిఫ్టీ తీసుకుంటే తప్ప అస్సలు వాళ్ళకి సమస్య లేదు. మనకు నచ్చినా కానీ అస్సలు ఇవ్వరు. కాబట్టి హోల్సేల్లో అయితే మినిమం ఫిఫ్టీ నుంచే స్టార్ట్ అవుతుంది. T shirts fifty, pants fifty, ఇలా ఏదైనా కానీ ఫిఫ్టీ. ఏ షాప్లోకి వెళ్ళినా కానీ ఫిఫ్టీ. ఇక గట్టిగా అంటే ఫార్టీకి ఇస్తారు తప్ప, ఫార్టీ జతలు కొనాలి తప్ప. రీటైల్ అయితే సింగిల్ సింగిల్గా అయితే బయట ఉంటాయండి షాపులు, సింగిల్ సింగిల్ షాపులు, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. ఇదిగోండి పిల్లలవి, లేడీస్ చిన్న పిల్లలవి లెగ్గిన్స్, నైట్ ప్యాంట్స్, ఇట్లా రోడ్డు పక్కన మొత్తం మొత్తం అవే షాపులు అండి. అసలు చూస్తుంటే మనకి కళ్ళు చెదిరిపోతుంది అసలు. ఇదిగోండి అన్ని చిన్నపిల్లల బట్టలు. నేను ఇక్కడ టీ షర్ట్స్ తీసుకున్నాను ఈయన దగ్గర. నేను దగ్గర దగ్గర ఈయన దగ్గర ఒక పది వరకు తీసుకున్నట్టున్నాను టీ షర్ట్స్. నాకు చూడండి వాళ్ళు వేసే రేట్ అయితే టూ హండ్రెడ్ వేసేసి పేపర్ మీద రాసేసి ఇచ్చేస్తారు. మనం ఫైనల్గా తీసుకుని ఆడికో ఐదు వందలు ఎంతో తక్కువ చేసి ఇచ్చేయాలన్నమాట. అయిగోండి మొత్తం కట్ట కట్ట ఇచ్చేసాడు టీ షర్ట్లన్నీ కలిపి. నేను దగ్గర దగ్గర పది జతల పైన తీసుకున్నాను. అది నేను ప్రూఫ్ కూడా చూపిస్తాను. వాడు పేపర్ మీద వేసాడు చూడండి. ఒక మొత్తం ఎంత అయింది బిల్లు? ఓ టూ థౌజండ్ అయిందండి. వాడికి నేను ఫోర్టీన్ హండ్రెడ్ ఇచ్చాను, అంతే. మనం అక్కడ బార్గెనింగ్ చేసి తగ్గించాలి. ఒక్కొక్కటి దాని మీద తగ్గించుకోకూడదు. ఒక చిన్న బల్క్లా తీసుకుని లాస్ట్లో కుదరదు అంటాడు కానీ మనము ఫైనల్ చేయొచ్చు అనమాట. ఫైనల్ చేసి బార్గెనింగ్ చేసుకోవచ్చు. అప్పుడు నాకు ఆ టీ షర్ట్ ఒకటి వచ్చి one thirty rupees one twenty rupees పడిందండి. ఇక్కడ నెక్స్ట్ పిల్లల షాపింగ్లోకి వచ్చాను. ఇవి చిన్న పిల్లల నిక్కర్లు. ఎంత క్వాలిటీ ఉన్నాయంటే నిక్కర్లు సూపర్ క్వాలిటీ. నేను ప్రతిదీ తీస్తాను చూడండి నిక్కర్లు. ఫోన్ నిక్కర్లు తీసుకున్నాను పిల్లలకి, వీళ్ళు ఫైవ్ ఇయర్స్ బాబులకి. టీ షర్ట్స్ తీసుకున్నాను, ఎన్ని కావాలి అన్ని టీ షర్ట్స్. క్రికెట్ పిచ్ ఉంటుంది కదా, అలాంటి క్రికెట్ టీ షర్ట్స్ తీసుకున్నాను. మళ్ళీ ఎక్స్ట్రా రెండు టీ షర్ట్లు తీసుకున్నాను. ఇట్లా మొత్తం ఇదంతా బల్క్ తీసుకున్నానండి. ఒక షాప్కి వెళ్ళి బల్క్ తీసుకుని చూడండి, అమౌంట్ థర్టీన్ సిక్స్టీ అయింది. వాడు మనకి నైన్ హండ్రెడ్కి ఇచ్చాడండి. ఇలా ఇక్కడ తిరుపూర్లో షాపింగ్ చేయండి, మంచిది.